తొలి తెలుగు న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ కన్నుమూశారు. తెలుగులో తొలిసారి వార్తలు చదివిన ఆయన చెరగని ముద్ర వేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగు నుండి దూరదర్శన్లో వార్తలు చదవడం ప్రారంభించారు. తెలుగు ప్రజలకు పరిచయం అక్కర్లేని పేరు ఆయనది. రెండు వేల పదకొండులో పదవీ విరమణ చేసే వరకు దూరదర్శన్లో పనిచేశారు. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందుకున్నారు. ఈ నెల పన్నెండవ తేదీన ఏపీ ఇంటర్ ఫలితాలు విడుదల. ఈ నెల పన్నెండున ఏపీ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఏప్రిల్ నాలుగుతో ఇంటర్మీడియట్ జవాబు పత్రాల మూల్యాంకనం ముగియనుంది. అనంతరం పునః పరిశీలన, మార్కుల నమోదు పూర్తి చేసి ఫలితాలు విడుదల చేసేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. ఏపీ పదవ తరగతి జవాబు పత్రాల మూల్యాంకనం కూడా ఈ నెల ఎనిమిదవ తేదీతో ముగియనుంది. అనంతరం వారం పది రోజుల్లో ఏపీ పదవ తరగతి ఫలితాలు సైతం విడుదలయ్యే అవకాశం ఉంది. బొగ్గు లోడుతో వెళ్తున్న గూడ్స్ రైలు బోగీలో ప్రమాదవశాత్తు అంటుకున్న మంటలు గమనించిన రైలు డ్రైవర్. కృష్ణా కెనాల్ స్టేషన్లో రైలు నిలిపివేత. ఫైర్ స్టేషన్కు సమాచారం ఇచ్చిన స్టేషన్ సిబ్బంది. బోగీలో అంటుకున్న బొగ్గును ఫైర్ సిబ్బంది ఆర్పివేయడంతో తప్పిన భారీ ప్రమాదం. కర్ణాటకలో తొంభై ఎనిమిది పాయింట్ యాభై రెండు కోట్ల రూపాయల విలువైన భారీ అక్రమ మద్యం స్వాధీనం. లోక్సభ ఎన్నికలకు ముందు కర్ణాటకలో ఎక్సైజ్ అధికారులు భారీ ఎత్తున అక్రమ మద్యం స్వాధీనం చేసుకున్నారు. మైసూరులోని చామరాజనగర్ నియోజకవర్గంలో తొంభై ఎనిమిది పాయింట్ యాభై రెండు కోట్ల రూపాయల విలువైన మద్యాన్ని సీజ్ చేసినట్లు ఎన్నికల కమిషన్ తెలిపింది. పట్టుబడిన మద్యంలో ఒకటి పాయింట్ ఇరవై రెండు లీటర్ల బీర్ ఉందని తెలిపారు. అలాగే దీంతో పాటు ఐటీఎస్ ఎస్టీ బృందం మూడు పాయింట్ యాభై మూడు కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకుంది. హనుమాన్ జంక్షన్లోని బాపులపాడు మండలం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బాబు జగజ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు నక్కా గాంధీ, ఎంపీపీ why Nagesh, Chittibabu, Chalapathirao, దళిత సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.